హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి సంజయ్తో క్లోజ్గా ఉన్నావు అంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ఎందుకు బావా నీకంత కోపం? నువ్వేం మారలేదు, ఎప్పుడూ ఇంతే, నన్ను ఏడిపిస్తావు అని ఏడుస్తూ చూసింది. ప్రేమగా ఆమె చెంపపై చేయి వేసి, సారీనే, ప్లీజ్ ఏడవకు. ఎందుకో నువ్వు తనతో నవ్వుతూ మాట్లాడేసరికి నాకు కోపం వచ్చేసింది. తట్టుకోలేక ఇలా రియాక్ట్ అయ్యాను నొచ్చుకుంటూ అన్నాడు. అతని మాటకి భయంగా చూసింది. నీకు మీ అమ్మలానే పొగరు బావా, వదులు అంటూ అభిని వెనక్కి నెట్టి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది శశి. ఎందుకో ఆ మాటకి అభి కోపం వచ్చింది. కోపం వచ్చినా ఏం చేయలేదు. ఎందుకంటే అతని టార్గెట్ శశి. శశి మాటలకి ఆలోచిస్తూ ఆఫీస్కి వచ్చిన సంజయ్ తన చైర్లో కూర్చున్నాడు. ల్యాప్టాప్ ఓపెన్ చేయలేదు. రెస్టారెంట్లో శశి మాట్లాడిన మాటలే తలుచుకుంటున్నాడు. ఇంతలో ఆగమేఘాల మీద ఏదో కొంపలు మునిగిపోయినట్లు కంగారులో లోపలికి వచ్చాడు కిరణ్. అన్నయ్య, ఆఫీస్ ఏంటి ఈ టైంలోనా వచ్చేది? అసలు నువ్వు మారిపోయావన్నయ్య. శశి వదిన బాగా చెడగొట్టేసింది నిన్ను చైర్లో కూర్చుంటూ అన్నాడు. ఆ మాటకి సీరియస్గా చూశాడు సంజయ్. అలా చూడకు అన్నయ్య, నాకు చాలా సిగ్గుగా ఉంది. రే కొడతాను అర్థమైందా? చెప్పు ఎందుకొచ్చావు? సీరియస్గా అడిగాడు. ఏం ఎరగనట్టు ఆ డైలాగ్ ఎందుకు? రెస్టారెంట్లో ఉండగా మెసేజ్ చేశావుగా అభి డీటెయిల్స్ తెలుసుకోమని, ఆ విషయం చెప్పటానికే వచ్చాను పళ్ళు నూరుకుంటూ చెప్పాడు. ఎవడు ఆ అభి? అంటే బావ అని చెప్పింది కానీ ఎందుకో వాడి ఫేస్ చూస్తుంటే నాకు అంతలా ఏం అనిపించలేదు ఆలోచిస్తూ అన్నాడు. అభి వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్లో బాగా నష్టపోయింది. శరత్ అంకుల్ హెల్ప్తో మళ్ళీ రీస్టార్ట్ చేయాలని అనుకుంటున్నాడు. ఇది విషయం అంటూ ఒక్క నిమిషంలో చెప్పేశాడు కిరణ్. అంతా విన్న సంజయ్ తల ఆడిస్తూ, చూద్దాం ఈ అభి అసలు బిజినెస్ కోసం వచ్చాడో లేదంటే మరేదైనా ఆలోచించి వచ్చాడో. అన్నయ్య ఇంతకీ వదిన ఏమంది? ఇంట్రెస్టింగ్గా అడిగాడు. ఏమంటమేంటి? ఏం తెలియనట్లు అడిగాడు సంజయ్. అన్నయ్య చెప్పు, రెస్టారెంట్కి వెళ్ళారు కదా, అక్కడ ఏం జరిగింది? ఏం జరగలేదు. ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేసి ఎవరి దారిన వాళ్ళు వచ్చాం చాలా విసుగ్గా అన్నాడు. నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది. వదిన నీకు షాక్ ఇచ్చే న్యూస్ ఏమన్నా చెప్పి ఉంటుందేమో చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అన్నాడు. అవును అంటూ జరిగిందంతా చెప్పాడు సంజయ్. అంతా విన్న కిరణ్ షాక్తో బిగుసుకుపోయాడు. అన్నయ్య తను లవ్ చేయటం, అది కూడా ఆ పర్సన్ ఎవరో తెలీదా? ఇదసలు నమ్మే మాటలేనా? ఆశ్చర్యంగా అడిగాడు. అవును నమ్మే మాటలే. శశి మాటల్లోనూ, చూపుల్లోనూ నాకు నిజాయితీ కనిపించింది. అతనిపై తను పెంచుకున్న ప్రేమ కనిపించింది. ఆ కనిపించింది అని నువ్వు ఏం అన్నావ్? నొసలు చిట్లించి మరీ అడిగాడు కిరణ్. తన మాటకి విలువ ఇచ్చాను నేను. ఏం చేస్తాను? చైర్ వెనక్కి వాలి చేతిలో ఉన్న పెన్ ఆడిస్తూ అన్నాడు. ఆ మాటకి అర్థమేంటో తెలిసిన కిరణ్ తన అన్నయ్య వైపు కోపంగా చూశాడు. అన్నయ్యా నీకేమన్నా పిచ్చికాని పట్టిందా? దాదాపు అరుస్తూ అన్నాడు కిరణ్ అంటూ ఒక లుక్ ఇచ్చాడు. తన అన్నయ్య ఎంత చెప్పినా వినడానికి అర్థ చెప్పినా వినడానికి అర్థమై కిరణ్ తన చాంబర్కి వెళ్ళాడు. సంజయ్ తనలో తానే కాసేపు ఆలోచించుకొని వర్క్లో మునిగాడు. దగ్గర్నుండి సైట్ దగ్గర పనులన్నీ చూసుకుని ఇంటికి వచ్చింది శశి. అమ్మ కాఫీ అంటూ సోఫాలో కూర్చుంది శశి. ఊ తీసుకో. ఎలా జరుగుతున్నాయి పనులు? కాఫీ కప్ చేతికి అందిస్తూ అంది. ఆ అమ్మా నాకు తెలిసి నేను అనుకున్న దానికంటే ముందుగానే వర్క్ కంప్లీట్ అయిపోయింది పోతుంది ఎంతో సంతోషంగా చెప్పింది. అవునా అంటూ శశి పక్కన కూర్చుంది. అమ్మ నానమ్మ ఏది? నిద్రపోతుంది తల్లి. బావేమో నాన్నతో కలిసి బయటికి వెళ్ళాడు. ఎందుకమ్మా అది అంటూ విషయమంతా చెప్పింది శ్రీవాణి. అంతా విన్న శశి ఆలోచిస్తూ ఎందుకమ్మా? నాన్న అక్కర్లేని అన్నింటినీ నెత్తిన పెట్టుకుంటాడు. వాళ్ళ గురించి తెలుసు కదా. పెడితే పెళ్ళి, పెట్టకపోతే చావు కోపంగా అంది శశి. ఆ మాటలు లోపల ఉన్న జయంతికి వినబడుతున్నాయి. శశి ఎందుకు అలా మాట్లాడుతున్నావ్? ఉన్నమాటే కదమ్మా అన్నాను. చూడమ్మా నాన్నకి నీకు ఒక్కటే చెప్తున్నాను. ఎవరిని ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెడితేనే మంచిది. లేదంటే మనమే దెబ్బ అయిపోతాం. సంగీత అత్తయ్య కోసం తెలుసు కదా అమ్మా అసలు మనం అంటేనే ఇష్టం ఉండదు. మన ఆపదలో అసలు ఆదుకుందా? లేదు. ఆ రోజు నాకు ఇంకా గుర్తుందమ్మా అంటూ బాధగా చూసింది. కూతురి మాటలకి శ్రీవాణి ఏం మాట్లాడలేదు. శశి చెప్పినవన్నీ నిజాలే కాబట్టి శశి ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు. మనం తర్వాత మాట్లాడుకుందాం. నానమ్మ ఈ మాటలు వింటే బాగోదు తల్లి. బాధపడుతుంది. అయినా అత్తయ్య మన మీద కోపంగా ఉంటే ఏమైంది? ఏదో రోజున కోపం పోతుంది తల్లి. బంధాలు కోప బంధాల్లో కోపతాపాలు మామూలే అని కూతురు తల నిమురుతూ.
మంచి మాటలు చెప్పి రూమ్కి పంపించింది. ఈ మాటలు అన్నీ విన్న జయంతి తనలో తానే బాధపడింది. శశి అన్న దాంట్లో తప్పు ఏముంది? సంగీత నిజస్వరూపం కళ్ళారా చూశారు కదా! నిజంగా నా కోడలు కొడుకు మనసు మంచిది కాబట్టి సరిపోయింది. లేదంటే ఈరోజు శ్రీకాంత్, సంగీతాల పరిస్థితి ఏంటి? నా కూతురికి బుద్ధి చెప్పాలి అంటే శశినే ఎలా అయినా శశి మనసుని మార్చి నా కూతురు బ్రెయిన్ వాష్ చేయాలి అనుకుంది. రూమ్కి వచ్చిన శశి ఫ్రెష్ అయి ఫోన్ చూసుకుంది. సంజయ్ నెంబర్ నుంచి మిస్డ్ రావడంతో అప్పటి వరకు ముక్కు మీద కోపం ఉన్న శశికి చిరాకు కోపం పోయింది. వెంటనే సంజయ్కి కాల్ చేసింది. ఆఫీసులో సీరియస్గా వర్క్ చేస్తున్నాడు సంజయ్. శశి నుంచి కాల్ చూడగానే అతని ముఖం వెలిగిపోయింది. హలో! ఆ ఒక్క పిలుపులోనే తెలుస్తుంది సంజయ్కి శశి అంటే ఎంత ఇష్టమో. ఒక్క క్షణం ఏం మాట్లాడలేకపోయింది శశి. హలో శశి! ఆ సంజయ్ కాల్ చేశారా? అవును శశి, అదే సైట్ దగ్గర జరుగుతున్న వర్క్ కోసం చేశాను. ఖాళీ లేక నేను రాలేకపోయాను నొచ్చుకుంటూ అన్నాడు. It's okay Sanjay, చాలా ఫాస్ట్గా జరుగుతుంది అని వర్క్ విషయం అంతా చెప్పి ఎందుకో అభి విషయం సంజయ్తో షేర్ చేయాలి చేసుకోవాలని అనిపించింది శశికి. సరే శశి, మార్నింగ్ కలుస్తాను. సంజయ్ ఇంకా వర్క్ అవ్వలేదా? ఆల్మోస్ట్ అయిపోయింది శశి, చెప్పు ఏమన్నా చెప్పాలా? నిజం చెప్పాలి అంటే సంజయ్కి చాలా వర్క్ ఉంది. కానీ శశితో మాట్లాడే ఛాన్స్ వదులుకోకూడదని సంజయ్ ప్లాన్. మిమ్మల్ని కలవాలి సంజయ్. అవునా, ఎక్కడ కలుద్దాం? అని అంతలోనే శశి నువ్వు బానే ఉన్నావా? సంజయ్ జస్ట్ వర్క్ కోసం మాట్లాడాలి, మా ఇంటికి వస్తావా? సరే ఇప్పుడే వస్తానని వెంటనే కాల్ కట్ చేసి కార్ కీస్ తీసుకున్నాడు. అప్పుడే లోపలికి వచ్చాడు కిరణ్. అన్నయ్య అయ్యిందా వర్క్? నా హెల్ప్ ఏమన్నా కావాలా? అవునా, నా వర్క్ అవ్వలేదు, చాలా పెండింగ్ ఉంది. నువ్వు పూర్తి చేసి ఇంటికి వచ్చేయ్ ముందుకు వెళ్తూ అన్నాడు. నువ్వు ఎక్కడికి అన్నయ్యా? మీ వదిన్ని కలవడానికి. కిరణ్కి మరో అవకాశం ఇవ్వకుండా శశి కోసం ఫాస్ట్గా వెళ్ళాడు సంజయ్. ఊ మిషన్లా ఉండే మా అన్నయ్య ఈ రోజున లవర్ బాయ్ అయిపోయాడు. ఏడుపు ముఖం పెట్టుకుని వర్క్ స్టార్ట్ చేశాడు. రెడీ అయ్యి బయటకు వచ్చింది శశి. బంగారం ఎప్పుడొచ్చావ్? కాఫీ తాగుతూ అడిగింది జయంతి. పావుగంట అవుతుంది నానమ్మ. అమ్మెక్కడ? కిచెన్ రూమ్లో ఉంది తల్లి. అవునా, ఇప్పుడే వస్తానని చెప్పి కిచెన్ రూమ్కి వచ్చి ప్లేట్లో వేడి వేడిగా ఉన్న కజ్జికాయ ఒకటి తీసుకుని రుచి చూసింది.
వావ్ అమ్మా ఎంత బాగుందో తెలుసా, చాలా టేస్టీగా ఉంది. మీ నాన్న మొన్నటి నుంచి అడుగుతున్నారు. అందుకే ఇప్పుడు వండుతున్నాను. కొంచెం ఎక్కువ వండు అమ్మా, సంజయ్ వస్తున్నాడు. అవునా? ఆశ్చర్యంగా అడిగింది. అవునమ్మా, తనతో వర్క్ కోసం కొన్ని విషయాలు మాట్లాడదామని ఇంటికి రమ్మన్నాను. ఎందుకో ఆ మాటలు వింటున్న జయంతి ముఖంలో రంగులు మారాయి. కార్ సౌండ్ వినిపించడంతో అమ్మ సంజయ్ వచ్చినట్టుగా ఉన్నాడు. కొన్ని కజ్జికాయలు ప్లేట్లో రెడీగా పెట్టు అని చెప్పి బయటికి వచ్చింది. స్టైల్గా కార్ దిగాడు సంజయ్. లోపలికి రా సంజయ్. అని నవ్వుతూ శశి చేతిలో ఆమెకి ఇష్టమైన స్వీట్ బాక్స్ పెట్టాడు. ఏంటి సంజయ్? నవ్వుతూ అడిగింది. నీకు ఇష్టమైన గులాబ్ జామ్. అవునా అంటూ గబగబా స్వీట్ బాక్స్ ఓపెన్ చేసి నుంచున్న ఫలంగా నాలుగైదు తన బొజ్జలోకి వేసింది. సంజయ్ షాక్గా చూశాడు. మరో నాలుగు తన బొజ్జలో వేసుకుని తన చేతి వేళ్ళని సిప్ చేస్తూ పద లోపలికి అంది. కానీ అప్పటికే సంజయ్ బిత్తరపోయి శశిని చూశాడు. ఏమైంది సంజయ్? ఇటురా అని ఆమె పెదవంచున ఉన్న గులాబ్ జామ్ పీస్ తన చూపుడు వేలుతో శశి నోటికి అందించాడు. ముందు సిగ్గుగా అనిపించినా మొహమాటం లేకుండా అతని పనికి సహకరించింది. అప్పుడే కార్ పార్కు చేసి ముందుకు వచ్చారు శరత్, అభి. వాళ్ళిద్దరినీ అలా చూడగానే అభి కోపంగా పిడికిలి బిగించాడు. ఎందుకో వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే అభికి కడుపు రగిలిపోతుంది. హాయ్ సంజయ్, ఎప్పుడొచ్చావ్? ఇప్పుడే అంకుల్. బయటే నిలబడ్డావేంటి, లోపలికి పద అని అందరూ లోపలికి నడిచారు. అభి వైపు అస్సలు చూడలేదు శశి. మార్నింగ్ అతను చేసిన పని ఆమెకు అస్సలు నచ్చలేదు. కనీసం అభి పలకరించినా కూడా నవ్వను కూడా నవ్వలేదు. సంజయ్ చేతిని పట్టుకుని బయట గార్డెన్కి తీసుకుని వచ్చింది. శశి తనని దూరం పెట్టడం అభి సహించలేకపోయాడు. జయంతి పక్కన కూర్చుని కోపంగా చూశాడు. ఏంటి అమ్మమ్మ ఇది? ఇప్పుడు ఏం మాట్లాడకు అన్నట్లు సైగ చేసింది జయంతి. శ్రీ ఏంటండి? సంజుకి కాఫీ కూడా పట్టుకుని వెళ్ళు. ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఇంటికి వచ్చేశాడు. అలానే తినడానికి ఏమైనా తీసుకుని వెళ్ళు అని శరత్ అనగానే శ్రీవాణి నవ్వుతూ శశిని పిలిచి సంజయ్కి ఇవ్వమని చెప్పింది. సంజయ్ తిను. ఏంటిది? కజ్జికాయలు. అమ్మ సూపర్ వండింది, ప్లీజ్ తిను అని తనే బలవంతంగా ఒకటి తీసి సంజయ్ నోట్లో పెట్టింది. తినక ఏం చేస్తాడు తన ప్రేయసి పెట్టినప్పుడు? బాగుంది అని ఇద్దరూ సరదాగా కాసేపు మాట్లాడుకుని చెప్పు ఎందుకు పిలిచావ్? సూటిగా అడిగాడు సంజయ్. సంజయ్ అభి కోసం నీతో మాట్లాడాలి అని వాళ్ళ ఫ్యామిలీ విషయాలన్నీ చెప్పి అభి మెంటాలిటీ ఏంటో కూడా చెప్పింది. అంతా విన్న సంజయ్కి షాక్ అవ్వలేదు. ఎందుకంటే అభి ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది తనది అంతా క్రిమినల్ మైండ్ అని.